Hi hello welcome back to S S Collections. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి blouse cutting ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. నేను మీకు క్లియర్గా ఈజీగా ఎలా కట్ చేయాలో బ్లౌజ్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి చాలా ఇంట్రెస్ట్గా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియోని చూస్తే మీకు ఎలా ఈజీగా కటింగ్ చేయాలి బ్లౌజ్ అనేది మీకు అర్థమవుద్దండి. blouse cutting అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మీరు స్టిచ్చింగ్ కంటే కూడా ముందు కటింగ్ పర్ఫెక్ట్గా ఉండాలండి. కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే మీకు స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసిద్దండి. కటింగ్ అని బట్టి స్టిచ్చింగ్ వచ్చేసిద్దండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు అలా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు పోస్ట్ అవుతుందండి. ఫస్ట్ ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ఓపెన్స్ ఉంటాయండి బ్లౌజ్ పీస్కి. ఇలా రెండు పొడవులు రెండు వెడల్పులు. ఇది వచ్చేసి వెడల్పు అండి, ఇది వచ్చేసి పొడవు. ఇలా ఎప్పుడైనా కానీ క్లోజ్డ్ వైపు మన వైపు ఉండాలండి. ఇలా ఓపెన్స్ ఉన్నాయి చూసారా, ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఎప్పుడూ కూడా ఓపెన్స్ మన వైపు వేసుకోకూడదండి, క్లోజ్ అనేది మన వైపు ఉండాలి. ఎందుకు అంటే ఆపోజిట్స్ మన వైపు వేసుకుంటే, ఈ ఓపెన్స్ మన వైపు వేసుకుంటే అది బ్యాక్ ఓపెన్ అయిపోతుందండి. ఒక లైన్ డ్రా చేసుకోండి ఫస్ట్. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది క్రాస్ ఏమన్నా ఉంటే తీసేయండి, ఆ లైన్ డ్రా చేసుకొని. ఇది మీకు వచ్చేసి ఖర్చు కోసం అండి మీరు డ్రా చేసుకునేది. ఫస్ట్ మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చెయ్యాలి అని అంటే మీరు తెలుసుకోవాల్సింది బ్లౌజ్ అండి. మీకు ఇలా ఫస్ట్ అయితే మెజర్మెంట్ బ్లౌజెస్ ఇస్తారండి. చాలా వరకు మెజర్మెంట్ బ్లౌజెస్ ఇస్తారు. బాడీ మెజర్మెంట్స్తో ఎలా కుట్టాలి అనేది నేను ఇంకో వీడియో చేస్తానండి. ఫస్ట్ బ్లౌజ్కి పొడవు ఎంత ఉంది అన్నది ఫస్ట్ మనం తీసుకోవాల్సిందండి. బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ షోల్డర్ ఉంటుందండి. ఇలా షోల్డర్, ఈ షోల్డర్ దగ్గర నుండి కింద వరకు బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అన్నది పెట్టుకోవాలండి. Thirteen and half. మనం ఇక్కడ డ్రా చేసుకున్న లైన్ దగ్గర నుంచి థర్టీన్ అండ్ హాఫ్ పైకి మార్క్ చేయాలండి. థర్టీన్ అండ్ హాఫ్
ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఒక లైన్ స్ట్రైట్ లైన్ డ్రా చేయాలండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి మనము. బ్లౌజ్ని అలా నాలుగు పార్ట్స్గా తిరగలు తీసి ఫోల్డ్ చేసి నెక్ దగ్గర నుంచి చూడండి నేను చూపిస్తున్నాను. ఖర్చు తీసుకోకుండా ఆ చంక కుట్టు వరకు ఎంత ఉందో అంత తీసుకోవాలండి. అక్కడ వరకు టెన్ అండ్ హాఫ్ ఉందండి.
మనం కింద లైన్ స్ట్రైట్ లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర మీద కొలుచుకోవాలండి. టెన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేయాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది నడుము లూజు. నడుము లూజు చూడండి, ఆ కుట్టు వరకే చూడాలండి. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అక్కడ నుండి ఎయిట్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి ఒక మార్క్. ఆ మార్క్ తర్వాత మళ్ళీ ఒక మార్క్ చేసుకోవాలండి కొంచెం. అవి నడుము టెక్సులు కండి అవి వచ్చేసి. నెక్స్ట్ నెక్ డీప్ అండి. నెక్ మా పైన నెక్కి కింద కప్పు ఉంటుంది కదండి, ఆ నెక్ డీప్ ఆ లెంత్ అనేది వచ్చేసి నెక్ ఆ మధ్యలో పొడవు అనేది వచ్చేసి ఫైవ్ ఉందండి. ఫైవ్ మార్క్ చేసుకున్నాను, కింద నుండి పైకి ఫైవ్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ టెన్ అండ్ హాఫ్ అని చెప్పాను చూడండి, ఆ టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం అండి, నేను క్లియర్గా జరిపి చూపిస్తున్నాను మీకు, జరిపి చూపిస్తున్నాను. ఇప్పుడు కింద నడుము పొడవు తీసుకున్న తర్వాత అండి షోల్డర్ షోల్డర్ అనేది చూడండి five and half or six వాళ్ళ వాళ్ళ బ్లౌజులను బట్టి పెట్టుకోవాలండి. ఫైవ్ అండ్ హాఫ్ కానీ సిక్స్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకోండి. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ ఖర్చు, సిక్స్ పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ ఖర్చు. నెక్ దగ్గర వచ్చేసి నెక్ లైన్ కోసం డ్రా చేసింది టూ అండ్ హాఫ్ అండి. పైన రెండు పెట్టుకోండి, రెండు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద రెండున్నర కంపల్సరీ ఉండాలండి నెక్ తీయాలంటే. బ్లౌజ్ని మీకు అవసరం లేదండి, అలా పైన రెండు పెట్టుకున్న తర్వాత అలా బ్లౌజ్ కొలతతోనే తీసేసుకోవచ్చండి నెక్ని. పైన దగ్గర నుండి షోల్డర్స్ కరెక్ట్గా పెట్టుకొని కింద వరకు మీరు తిప్పితే రౌండ్ అనేది అది కరెక్ట్గా వచ్చేయాలి. చూడండి ఖర్చు కూడా మీకు ఎంత కరెక్ట్గా వచ్చిందో కరెక్ట్గా. ఆ చంక డౌన్ అనేది సిక్స్ పెట్టుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ ఏమో అసలు, హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం. ఆ క్రాస్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి, అక్కడ నుండి అక్కడి వరకు. చంక రౌండ్ తిప్పటం కోసం ఆ మూల దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని చంక రౌండ్ అనేది నీట్గా తీసుకోండి. చూడండి ఒక్కసారి భుజం దగ్గర నుంచి చంక వరకు కొలిస్తే ఆ కుట్టు వరకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది సైడ్కి ఖర్చు లైన్ ఒకటి డ్రా చేయాలండి. ఆ లైన్ ఎంత అంటే సేమ్ స్కేల్ ఎంత ఉందో అంతవరకేనండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి నెక్ దగ్గర నుంచి కొలిసి చూస్తే చంక అనేది కరెక్ట్గా క్లియర్గా సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒకసారి షోల్డర్ కొలుసుకోండి, సేమ్ సరిపోయింది కదండి. ఇప్పుడు దాన్ని మొత్తం మార్కింగ్ ప్రకారం కట్ చేసేసేయండి బ్లౌజ్ని. మీరు కటింగ్ చేసేటప్పుడు నొక్కులు నొక్కులు లేకుండా నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకొని అది బ్యాక్ పార్ట్ అండి, దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకోవాల్సింది హ్యాండ్స్ అండి. బ్లౌజ్ పీస్ని అలా నాలుగు భాగాలుగా వేసి క్లోజ్ సైడ్ మన వైపు పెట్టుకొని చూడండి నేను ఎలా చూపిస్తున్నానో, క్లోజ్ సైడ్ మన వైపు పెట్టుకొని కింద చేతి పనికి పెట్టుకుంటాం కదండి చేతులు ఫోల్డ్ చేయడానికి, అది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలేసుకొని అక్కడ నుంచి చూడండి బ్లౌజ్ ఎంత ఉందో. నేను కొలతలు లేకుండా ఆది బ్లౌజ్తో చెప్తున్నానండి. కొలతలు అయితేనేమో సిక్స్ ఉందండి. ఆది బ్లౌజ్ ప్రకారం అయితే ఎంత ఉంటే అంత పెట్టేసేయండి. ఇటు డౌన్కి ఇటు డౌన్ మార్క్ చేయండి, హైకి హై మార్క్ చేయండి. అక్కడ నుంచి టూ అండ్ హాఫ్ కిందకి చంక క్రాస్ అనేది ఇవ్వండి. ఇటు సైడ్కి వచ్చేసి ఎదురుగా టూ అండ్ హాఫ్ డౌన్ చేస్తే సరిపోతుందండి. ఓ టెక్స్ పెట్టుకొని చిన్నది ఎస్ షేప్లో, ఇది ముందు క్రాస్ అంటారండి. ఈ ముందు క్రాస్ తీసుకోండి, ఒక్కవైపు మాత్రమే తీయాలి. ఇది ఇది ఫ్రంట్ పార్ట్లో వస్తుందండి. దీనికి ఒక చిన్న టెక్స్ అనేది హాఫ్ ఎస్ వచ్చేలాగా తీయండి, అలా కర్వ్ ఓ చిన్న టెక్స్ పెట్టుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేయండి. స్ట్రైట్గా వేస్తే మీకు స్ట్రైట్ కటింగ్ అవుద్ది, క్రాస్గా వేస్తే క్రాస్ కటింగ్ అవుద్ది. మనకు క్రాస్ కటింగ్ కావాలి కాబట్టి క్రాస్ క్రాస్గా వేసానండి. Same blouse piece back part ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోండి. ఫస్ట్ మొత్తం same as it is draw చేసుకోండి. ఆ పార్ట్ తీసేసి పక్కన పెట్టేయండి. ఆ పార్ట్ అసలు మనకు అవసరం లేదు. ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. ఒకవేళ ఉంచినా కూడా చూడండి, పైన భుజం దగ్గర నుంచి చెస్ట్ డౌన్ వచ్చేసి బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంతే మార్క్ చేయండి. ఒకవేళ మీకు కొలతలు కావాలి అనుకుంటే పదమూడున్నర కదండి, పన్నెండున్నర పెట్టుకోండి, సరిపోద్ది. సైడ్కి కూడా ఖర్చు దగ్గర ఖర్చేనండి. నెక్ వచ్చేసి ఎప్పుడు ఉక్సు పట్టి వైపు ఉన్న ముక్కనే ఆ సైడ్ దాన్నే తీసుకోవాలండి. ఆ మూడు టెక్స్లు వచ్చేసి మీకు ఒకటి ఖర్చుకండి, ఇంకొకటి వచ్చేసి టెక్స్కి, ఇంకొకటి వచ్చేసి కింద ఖర్చు కోసం అన్నమాట. చూడండి, చంక డౌన్ దగ్గర నుంచి కింద దాని వరకు మార్క్ చేసి మీరు చూడండి, చంక డౌన్ చూపిస్తున్నాను నేను, చెస్ట్ డౌన్ చూపిస్తున్నాను చూడండి. ఒకసారి సైడ్కి అలా క్రాస్ కొట్టండి. అలా క్రాస్ కొట్టిన తర్వాత దాన్ని same as it is marking ప్రకారం కట్ చేసుకోండి. అలా కట్ చేసేసుకొని లోపలికి తీయొద్దండి. మీరు మార్కింగ్ కొంచెం బయటకు తీసినా పర్లేదు కానీ లోపలికి అనేది తీయమాకండి ఎప్పుడు కూడా. ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే షోల్డర్ దగ్గర చంక డౌన్ అనేది ఒక్క పావించు లోపలికి తీయాలండి. మార్క్ చేశాను చూసారా, ఒక పావించు లోపలికి తీయడం వల్ల ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర ముడతలు అనేది రాకుండా ఉంటుంది. మధ్యకి ఫోల్డ్ చేసి అక్కడ ఒక టెక్స్కి పెట్టుకోండి. ఇది వచ్చేసి మన ఫోర్ ఫింగర్స్ ఎంత ఉన్నాయో అంత వదిలిపెట్టి ఖర్చుకి టెక్స్కి పెట్టేసుకోండి. కొలత కావాలి అంటే రెండున్నర రెండున్నర పెట్టుకొని అదిగోండి రెండున్నర, అది వచ్చేసి మూడు సరిపోతుంది. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఒక టెక్స్ వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మిగతా దాంట్లో పార్ట్లో మనకు కావాల్సింది మెయిన్ షేప్స్.
షేప్ ఎలా తీయాలి అని అంటే యాజ్ is blouse పెట్టుకోండి. ఎంత పొడవైతే ఉందో బ్లౌజ్కి అంత పొడవు పెట్టేసుకొని పైన కింద మార్క్ చేసుకోండి షేప్ ప్రకారం. కొలతలు అయితే పైన త్రీ ఇంచెస్ అండి, పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్, సైడ్కి వచ్చేసి టూ అండ్ హాఫ్, ఒక్క హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుంటే సరిపోతుందండి. షేప్లు వచ్చేసి ఎప్పుడూ కూడా మూడు కావాలండి. మూడు అంటే మూడు ఇంటూ రెండు ఆరు, ఆరు షేపులు కంపల్సరీ అండి. ఒక్కొక్క సైడ్కి వచ్చేసి మూడు షేపులు వెయ్యాలండి మనం కంపల్సరీ. చూడండి, ఇది రెండోది, నాలుగు అవుతాయండి నేను తీసేది. నెక్స్ట్ ఇంకొక షేప్ తీసుకోవాలండి. ఒకవేళ మనకి బ్లౌజ్ పీస్ సరిపోని పక్షంలో వేరే ఇంకేమన్నా క్లాత్లు ఉంటాయి కదండి, వాటిని మధ్యకో మధ్య భాగంలోకో లేదు అంటే వెనక్కి వెళ్ళిపోయేలాగానో వేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్కి మటుకు వేసుకోకూడదు. ఆరు పీసులు తీసుకోవాలండి షేప్స్ వచ్చేసి. నెక్స్ట్ క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. మెడకు వచ్చేసి క్రాస్ ముక్కలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి, స్ట్రైట్ ముక్కలు రెండు ఉక్స్ పట్టి కాజా పట్టీకి తీసేసుకోండి. ఆ క్రాస్ ఉంది కదండి, అలా క్రాసులు తీసుకుంటే వాటిని మీరు నెక్కు వేయడానికి నీట్గా వస్తుందండి. షేప్ అనేది నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇది వచ్చేసి నడుము, నడుము ఎంత పొడవు ఉందో చూసుకొని అంచు ముక్కను తీసేసుకోండి. మనకి బ్లౌజ్లో మిగిలిన అంచు ముక్కని నడుము పొడవుకి ఉపయోగించుకోండి. కరెక్ట్గా టూ ఇంచెస్ తీస్తే సరిపోతుందండి నడుము పొడవు. One and half or two inches బ్లౌజ్ని బట్టి తీసుకోండి. చూసారా, బ్యాక్ పార్ట్, నడుము ముక్క, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, షేప్స్, ఉక్స్ పట్టి, కాజా పట్టి, హ్యాండ్స్ కంప్లీట్ అండి. పీసులు బ్లౌజ్ కంప్లీట్ అండి. జాగ్రత్తగా అబ్జర్వ్.